ఒక యువకుడు గోదావరి యాసలో చంద్రబాబు ప్రభుత్వాన్ని ఎండగడుతూ చేసిన వీడియో వైరల్ అవుతుంది. ఏంది బాబు ఈ మాటలు, మళ్లీ మొదలెట్టిండ్రా మీ అబద్ధాల పురాణం అంటూ ఆవేశంగా ప్రశ్నించిన ఆ యువకుడు tdp ఎమ్మెల్యేలు పదే పదే వల్లవేస్తున్న పద్నాలుగు లక్షల కోట్ల స్కామ్ గురించి ప్రస్తావించాడు. అదేంది బాబు, అదే అబద్ధపు మాట మళ్లీ మళ్లీ చెప్తారు, లెక్కాపత్రం లేకుండా మాట్లాడితే జనం నమ్ముతారా అంటూ నిలదీశాడు. ఇక జగన్మోహన్ రెడ్డి విద్యా వైద్యంపై దృష్టి పెట్టలేదని చంద్రబాబు చేస్తున్న విమర్శలను ఆ యువకుడు ఎద్దేవా చేశాడు. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు బాబు, ఇప్పుడు ఊళ్లలో తిరుగుతుంటే జనం చెప్తారు మీకు అసలు సంగతే అంటూ ఘాటుగా వ్యాఖ్యానించాడు. రాష్ట్ర అప్పుల గురించి చంద్రబాబు చేస్తున్న వ్యాఖ్యలను కూడా ఆ యువకుడు తప్పుపట్టాడు. అప్పులన్నీ కేంద్రం తీర్చాలంట, మీరేమో తెగ అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించారు, ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారేంది బాబు, ఇన్ని నాటకాలు ఎందుకు ఆడుతారు అంటూ ప్రజల తరపున నిలదీశాడు. నవరత్నాల పథకాలు అందక ప్రజలు బాధపడుతున్నారని చంద్రబాబు చేస్తున్న ఆరోపణలపై కూడా ఆ యువకుడు తీవ్రంగా స్పందించాడు. నవరత్నాలు దక్కలేదని ప్రజలు ఏడుస్తున్నారా? మరి మీరేమో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు గాలికొదిలేశారు, వాటి సంగతేంది బాబు? అప్పుడు పెడబొబ్బలు పెట్టారు, ఇప్పుడు మళ్లీ మొదలెట్టారు అంటూ చంద్రబాబును నిలదీశాడు. బాబు పాలనపై ప్రజల్లో విశ్వాసం తగ్గిపోయిందని, రానున్న రోజుల్లో ప్రజల నుంచి ఆయనకు అవిశ్వాసం తప్పదని ఆ యువకుడు జోస్యం చెప్పాడు. ఆ వీడియోను మీరు చూసి కామెంట్ చేయండి.
అందరూ నమస్కారం అండి. నేనండి అందమైన అబద్ధాలు చెప్పి అనిపిస్తారా అబ్బా, అది నమ్మిన ఆంధ్రులకి దెబ్బ టీవీ నుండి దెందులూరు ధీరజ్ కుమార్ మాట్లాడుతున్నా అండి. ఇక తిరుమల తిరుపతిలో కొలువై ఉంది ఎంకన్న స్వామి, ఈ రీల్ అయ్యే లోపు మీ చేత వావా అనిపిస్తా, ఇదే నా హామీ. ఇక పచ్చ పార్టీ శాసన మండలి సభ్యుల నోట పద్నాలుగు లక్షల కోట్ల అప్పులతో ఆంధ్ర విధ్వంసం అయిందంటూ మళ్ళీ అదే అబద్ధపు మాట.
అరే బాబా అంటుడు బే.
ఇక చెప్పిన అబద్ధాలే మళ్ళీ మళ్ళీ సిగ్గు లేకుండా చెప్తారు, నమ్మొద్దు బేటా. ఓసారి నమ్మినందుకే గత పది నెలలుగా ఆడుకుంటున్నారు ఆంధ్ర ప్రజలతో ఒక ఆట. ఇక గత ప్రభుత్వం విద్యా వైద్యంపై దృష్టి పెట్టలేదంటూ దుష్ప్రచారం. ఇదే మాట ప్రజల మధ్యకెళ్ళి చెప్తే కింద నుంచి పైదాకా దులుపుతారు జాగ్రత్త అంటూ విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక తెచ్చే అప్పుల్ని మాఫీ చేసేందుకు కేంద్రం సహకరించాలంటూ చేస్తున్నారు వ్యాఖ్యలు. అసలు ముందు ఇప్పటిదాకా తెచ్చిన అప్పులకు లెక్కలు చెప్పాలంటూ వాపోతున్న అమాయక ప్రజలు. ఇక గతంలో నిగార్సైన నాయకుడిని నమ్ముకున్నందుకు దక్కాయంటున్నారు నవరత్నాలు. ఇక నమ్మించి మోసం చేసే నయవంచుకుని నమ్మిన పాపానికి మిగిలాయంటున్నారు కంట కన్నీళ్లు. ఇక రాష్ట్రం కొరకు సేవ చేసేందుకై ఎన్నుకోబడిన రాజకీయ నాయకులు సాంస్కృతిక కార్యక్రమాలంటూ ప్రజల సొమ్ముతో చేస్తున్నారు దుబారా జల్సాలు. ఇక బాబోరు రోజు రోజుకి తమ పాలనపై తగ్గుతుంది విశ్వాసం. ఇక ఇదే మాదిరి తమ పాలన కొనసాగిస్తే ముందు ముందు ప్రజల నుండి తమకు తప్పదు అవిశ్వాసం.